Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ త్రీ బిహెచ్కే కొత్తది మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోని ఎండ్ వరకు చూసి మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. Fifteen forty one S F T three B H K flat. U D S వచ్చేసి ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అండి. ఓపెన్ కిచెన్ ఇది అంత ఉంది, చూపిస్తున్నాను ఎగ్జాక్ట్గా చూడండి. ఇది ఇక్కడ వాష్ ఏరియా బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ కార్పెట్ ఏరియా వచ్చేసి థర్టీన్ నైంటీ ఎస్ఎఫ్టీ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మనకు అవైలబుల్ ఉంది. ఫ్లోర్కి ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. చూస్తున్నారు కదా, బాల్కనీ వాష్ ఏరియా ఇచ్చారు వెనక సైడు. ఫైవ్ ఫ్లోర్స్ అండి. టోటల్ టెన్ ఫ్లాట్స్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి, త్రీ బిహెచ్కే ఫ్లాట్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి, బ్రాండ్ న్యూ ఫ్లాట్. చూస్తున్నారు కదా, ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది కొత్త బ్రాండు. ఇది లొకేషన్ వచ్చేసి పుప్పాలగూడ విలేజ్, అల్కాపూర్ టౌన్షిప్ అండి. పుప్పాలగూడ అల్కాపూర్ టౌన్షిప్లో వచ్చింది. ఇదంతా హాల్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఇది ఒక బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది టోటల్ ఏరియా వచ్చేసి ఫార్టీ హండ్రెడ్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ జరిగించారండి. ఇది మున్సిపల్ పర్మిషన్ అండి. ఒక కార్ పార్కింగ్ ఉంటుంది, ఒక బైక్ పార్కింగ్ ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగేనండి. చూస్తున్నారు కదా, ఇందులో కూడా ఒక బాత్రూమ్ ఉంది. టూ బెడ్రూమ్స్లో టూ బాత్రూమ్స్, ఒక బాత్రూమ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. రెండు బెడ్రూమ్లో రెండు బాత్రూమ్స్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది మున్సిపల్ కార్పొరేషన్లో కట్టారండి. పర్మిషన్ మున్సిపల్ అండి. ఇదంతా హాల్ చూస్తున్నారు కదా, లివింగ్ హాల్ అండి. చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. మనకు అవైలబుల్ ఫోర్త్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. Fifteen forty one S F T. Thank you for watching.